లేదు.
వైన్స్, మైనింగ్ మీరు వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఇద్దరు కలిసి చేస్తూ ఉంటారు బిజినెస్లు అని చెప్పేసి విన్నాను, ఎంతవరకు కరెక్ట్?
వైసీపీ అన్న జగన్మోహన్ రెడ్డి అన్న నేను ఎలా చూస్తానంటే వాళ్ళు నన్ను కూడా అలానే చూస్తారు. జగన్మోహన్ రెడ్డికి నేను పర్సనల్ టార్గెట్, ఎందుకంటే సరస్వతి సిమెంట్స్ విషయంలో వాళ్ళు గొడవ చేసి రైతుల్ని కొట్టారు కాబట్టి ఆయనకి నాకు అసలు పొసగదు. నా మీద ఆయన గవర్నమెంట్ అనేక ఎంక్వైరీలు వేశాడు, అనేక కేసులు పెట్టాడు. సో ఇక్కడ వచ్చిన kasu mahesh reddy కూడా గురి నర్సాపేట నుంచి వచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత నేను రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎక్కడ నేను ఫ్యాక్షన్ రాజకీయాలను ప్రోత్సహించలే. ఒక్క వైసీపీ కార్యకర్త కూడా చనిపోలే నా మా హయాంలో. ఇతను వచ్చిన తర్వాత పదకొండు మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని
ఎందుకు అట్లా సార్? మీరున్న టైంలో ఎందుకు అలా జరగలేదు, ఇప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది?
అంటే నేను ప్రోత్సహించలేదు అంటున్నా. రాజకీయం కోసం, సంపాదన కోసం మనుషులను చంపే హక్కు మనకి ఎవరిచ్చారని నేను అడుగుతున్నాను. మనకు అధికారం వచ్చింది దేనికి? ప్రజలు అభివృద్ధి చేయడానికి ఇచ్చారు. కనీసం న్యాయం చేయలేకపోయినా అన్యాయం చేయకుండా ఉండాలి. సో నేను తొంభై నాలుగులో ఎమ్మెల్యే అయినప్పుడు ఒక ఫ్యాక్షన్ గ్రామం నుంచి వచ్చాను నేను. నాకు తెలుసు ఆ ఇబ్బందులు ఏంటో, అన్నీ రాజీ పెట్టాను నేను. నేను పంతొమ్మిది తొంభై నాలుగు వచ్చినప్పుడు పదిహేడు గ్రామాలు ఉన్నాయి ఫ్యాక్షన్ గ్రామాలు, అన్నీ రాజీ పెట్టాను. ఎందుకు చంపుకుంటున్నారు మీరు? రీజన్ ఏంటి? ఆధిపత్య పోరు, కులాల మధ్య పోరు, పార్టీల మధ్య పోరు, ఇవన్నీ ఉండేవి. అవన్నీ రాజీ పెట్టి పల్నాడు వెనకబడ్డ పల్నాడు కాదు, అభివృద్ధి చెందాలి. పల్నాడు అంటే రోడ్లు ఉండాలి, డ్రైనేజ్ ఉండాలి, డ్రింకింగ్ వాటర్ ఉండాలి, కరెంట్ ఉండాలి, హెల్త్ ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, పరిశ్రమలు రావాలా, ఇది డెవలప్మెంట్. సో అందుకనే గురజాలకి మనం రెవెన్యూ డివిజన్ కూడా తీసుకొచ్చాం. సో డెవలప్మెంట్లో నేను ఆలోచించాను. ఈ వ్యక్తి వచ్చిన తర్వాత ఇతను నర్సాపేటలో ఉన్నప్పుడు గొడవలు పెట్టి హత్యా రాజకీయాలు చేయించేవాడు kasu mahesh reddy.
kasu mahesh reddy.
ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పదకొండు మంది, ఒకళ్ళిద్దరు కాదు, దాంట్లో ఎస్సీలు, ఎస్టీలు, బీసీ, మైనార్టీ, కాపు నాయకులు, ముస్లింలు పదకొండు మంది చంపించారు. ఎనిమిది మంది పిల్లలు వీళ్ళు చేసిన అక్రమమైన గుంతలో పడి చనిపోయారు. ఎనిమిది మంది, ఒకళ్ళిద్దరు చిన్నపిల్లలు, ఎనిమిది పది సంవత్సరాలు. ఎంత దుర్మార్గం అంటే నియోజకవర్గాన్ని మూడు వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమించారు. తెలంగాణ మద్యం తెచ్చి అమ్ముతారు, ఇక్కడ పేకాట క్లబ్బులు పెడతారు, గుట్కాలు అమ్ముతారు, బియ్యం అమ్ముకుంటారు, ఇసుక అమ్ముకుంటారు, మట్టి అమ్ముకుంటారు, రంగురోళ్ళు అమ్ముకుంటారు, ఒకటి కాదు. సో అందుకని వాటన్నిటి మీద నేను ఎగనెస్ట్గా నేను కొన్ని కేసులు కూడా వేసాను, ఎగనెస్ట్గా ఫైట్ చేస్తాం. సో మీరు అన్నారు kasu mahesh reddyకి నాకు కానీ, లేదా జగన్మోహన్ రెడ్డికి నాకు కానీ, వైసీపీకి నాకు కానీ అసలు పొసగదు. నేను నా కార్యకర్తల్ని చంపినప్పుడు దాన్ని గట్టిగా నేను క్వశ్చన్ చేసి మా కార్యకర్తలు జోలు వస్తే మీకు చాలా సీరియస్గా ఉంటుందని వార్నింగ్ కూడా ఇచ్చాను నేను. సో ఇది ఎవరైనా గిట్టని వాళ్ళు మీరు అడిగిన క్వశ్చన్లో అలాంటి ప్రచారాలు చేస్తారు తప్పితే
అంటే మీరు అధికారంలో ఉన్నప్పుడు అతన్ని కలుపుకొని, వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు మిమ్మల్ని కలుపుకొని ఇద్దరు కలిసి మైనింగ్, వైన్స్ బిజినెస్ చేస్తూ ఉంటారు.
నేను కాదమ్మా, నేను అధికారంలో ఉన్నప్పుడు అతను లాస్ట్లో వచ్చాడు. అతను ఫస్ట్లో లేడు, అక్కడ జంగా కృష్ణమూర్తి గారు ఉండేవాడు, అతను లాస్ట్లో వచ్చాడు. గెలిచిన తర్వాత ఈ అరాచకాలన్నీ చేశాడు. రేపు అతన్ని అన్ని ప్రచారాలు ముద్దాయిగా నిలబెట్టబోతున్నాను నేను.
ఓకే.
సో అందుకని అలాంటి అరాచక శక్తులు, అలాంటి హత్య రాజకీయాలు చేసిన వ్యక్తులు రేపు దోషిగా నిలబడాల్సిందే. సో అందుకని Yarapathineni Srinivasarao అనే వ్యక్తి విశ్వసనీయతకు మారిపోయారు. ఈరోజు నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. క్యాడర్ని ఎలా కాపాడుకుంటున్నాను? పల్నాడు chandrababu నాయుడు గారు ఆత్మకూరు పర్యటన పెడితే ఆ రోజు రాకుండా అడ్డుకున్నారు కదా, అలాంటి ఎన్ని జరిగినాయి పల్నాడులో అంటున్నాను నేను. ఈరోజు నేను పార్టీకి అండగా ఉన్నాను, పార్టీ నాకు అండగా ఉంది. నేను కార్యకర్తలకు అండగా ఉన్నాను, కార్యకర్తలు నాకు అండగా ఉన్నారు. సో అలాంటి భయంకరమైన ఒక ముఖ్యమంత్రి చేసే ఫ్యాక్షనిజంలో కార్యకర్తలు తోని కాపాడుకొని ఈరోజు పార్టీ నిలబెట్టాం పల్నాడు ప్రాంతంలో.